Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? మరో పావు గంటలో నలుగురు వెదురు వంతెన దాటి అవతల వైపు చేరుకున్నారు. మిట్ట పల్లాలుగా ఉన్న తోటలో నడవలేక సావిత్రి, స్వర్ణ ఒకరిచేయి ఒకరు ఆసరాగా పట్టుకున్నారు. సూర్యుడి ఆఖరి కిరణాలు చెట్ల కొమ్మల కొనల మీద పడి మెరుస్తున్నాయి. వాళ్ళు నడుస్తున్న ఆ బాటకి ఇరుపక్కలుగా ఉన్న పెద్ద పెద్ద చెట్ల మీద వందలు వేలు గుంపులుగా చేరిన పక్షులు కునుకులాడుతూ చెప్పలేని రొదన చేస్తున్నాయి. ఆ రొదన దాటి ముందుకు వెళ్ళగానే స్వర్ణ క్షణంసేపు ఏకాగ్రతగా వింటూ అంది, ఏమిటా శబ్దం? తేజ అవునన్నట్టుగా తల ఊపాడు. ఈ ప్రదేశం పేరే కొండవాగు. ఆ నీళ్లు ఆ కొండల్లో ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. ఎప్పుడూ పడుతూనే ఉంటాయి. ఇప్పటికంటే వర్షాకాలంలో ఈ చుట్టుపక్కల కొండల మీద పడిన వాన కూడా అందులో ఏకం కావటంతో అప్పుడు చాలా ఉధృతంగా ఉంటుంది అని చెప్పాడు. ఈ అడవిలో రాళ్ల మీద నీళ్లు పడుతున్న శబ్దం కనిపించకుండా ఇలా వినిపించటం చాలా బాగుంది. ఆ ఇళ్ళన్నీ ఏమిటి? కుతూహలంగా అడిగింది స్వర్ణ. మా షెడ్లల్లో పనిచేసే వాళ్ల ఇళ్ళు అన్నాడు తేజ. ఆ ఇళ్లల్లో పనివాళ్లంతా చాలా హడావిడిగా ఉన్నారు. ఒక పక్క పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టి వంటలు చేస్తున్నారు. కొంతమంది పిల్లలు అక్కడ ఖాళీ జాగా అంతా ఊడ్చి శుభ్రం చేస్తున్నారు. తేజ ఆ సందడి చూస్తూ చెప్పాడు, ఈ రాత్రికి వీళ్లల్లో ఒక ఇంట్లో పెళ్ళుంది. అది ఈ హడావుడంతా. ఆ ఇళ్ళన్నీ దాటి వచ్చిన తర్వాత షెడ్లు మొదలైనాయి. ఒక షెడ్డు దగ్గరికి రాగానే తేజ లాల్చీ జేబులో నుంచి తాళం చెవులు తీసి దాని తలుపులకున్న తాళం తెరిచాడు. తలుపులు బార్లగా తీసి లైటు వేస్తూ, ఈ ఫర్నిచర్ని చూస్తే మీకు వాళ్ళు చేసే పనేమిటో అర్థమవుతుంది. ఈరోజు పెళ్ళి కదూ, అందుకని పనివాళ్లంతా త్వరగా వెళ్ళిపోయారు అన్నాడు. తేజ లైటు వేయగానే అంతవరకు ఆ గదిలో అస్పష్టంగా కనిపిస్తున్న ఆ సామాన్లు ఒక్కసారి తెరలాగి ప్రదర్శనకు బయట నిలబెట్టినట్టుగా తన రూపురేఖలు స్పష్టంగా కనిపింపచేస్తూ వాళ్ళ కళ్ల ముందు నిల్చున్నాయి. వాటిని చూడగానే స్వర్ణ, సావిత్రి, గోపాలం తెల్లబోయారు.
ఈ మారుమూల నాగరికతకి ఫ్యాషన్లకి అతి దూరంగా ఉన్న ఈ కనుచాటు ప్రదేశంలో అత్యంత అందంగా అధునాతనంగా ఏ జాగీర్దారో, ఏ లక్షాధికారో, ఏ ప్రసిద్ధ వ్యాపారి ఇంట్లోనో అతిథులను ఆహ్వానించే ముందు గదుల్లో అపురూపంగా అమర్చి ఉండే సామాను అక్కడుంది. అన్నీ కొయ్యతో చేసిన సామాన్లే. వాటిల్లో సోఫాలు, కుర్చీలు, మంచాలు, నిలువుటద్దాలు రకరకాలుగా ఉన్నాయి. వాటి డిజైన్లు, పనితనం రూపొందించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. స్వర్ణ వెళ్ళి ఒక కుర్చీలో కూర్చుంది. బాప్రే, దీనిలో కూర్చుంటే నాకు నేనే ఒక మహారాణిలా అనిపిస్తున్నాను అంది. అన్నయ్య గారు, మీరు మమ్మల్ని నిండా మోసం చేశారు. ఏదో పల్లెటూరు కదా, బొమ్మలు కుర్చీలు అంటే మేమేమిటో అనుకున్నాం. మీ మాటలు వింటుంటే మీరు పని పాట లేకుండా ఈ పల్లెటూరులో కాలం వెళ్ళబుచ్చుతున్నట్టుగా మీ ముందు మేమేదో చాలా గొప్పవాళ్ళం సుమా అనే భావన మాకు కలిగేలా చేశారు మీరు. ఇది చాలా అన్యాయం. ఇందులో నా గొప్పేం లేదు సావిత్రి. పనివాళ్ళున్నారు, వాళ్ళకి జరుగుబాటు లేదు. వాళ్ళ చేతుల్లో కర్ర మట్టి ముద్దలా ఎటు తిప్పితే అటు తిరుగుతున్నట్టుగా మారుతుంది. ఆ నైపుణ్యం వాళ్ళది. నిజం చెప్పాలంటే వాళ్ళ పనితనం నేను సొమ్ము చేసుకుంటున్నాననే చెప్పాలి. నేను పుస్తకాలు చదివి, మ్యాగజైన్స్ చూసి వాళ్ళకి స్కెచెస్ గీసి చూపిస్తాను. నా ఊహని కొంత జోడించి వాటిని ఇంకా కాస్త కొత్తగా నైపుణ్యంగా చేసే మెళుకువలు చెప్తాను. అంతే, వాళ్ళకి జరుగుబాటు, నాకు కాలక్షేపం పుష్కలంగా జరుగుతున్నాయి. ఒరే, నిజంగా ఇది ఒక ప్రపంచంలాగానే ఉందిరా. ఇన్నాళ్ళు నిరుద్యోగిగా ఉంటే ఇక్కడ ఇంత పనుందని నాకు మాట మాత్రం చెప్పలేదేందిరా? గోపాలం తేజ చెయ్యి నొక్కుతూ నిష్ఠూరంగా అన్నాడు. ఈ పల్లెటూరులో నువ్వుండలేవురా గోపాలం. ఎందుకని? నువ్వుండటం లేదా? నీకంటే నేనెక్కువ? నేను వేరు. ఈ ఊరు వదిలి నేనెక్కడికి రాలేను, వచ్చినా చెల్లను. అందుకే ఈ ప్రపంచం కల్పించుకున్నాను. గోపాలం గారు, ఈ కుర్చీల సెట్టు నాకు కావాలి. ధరెంతో మీ స్నేహితుల్ని అడిగి మీ దగ్గరున్న డబ్బుల్లో అడ్వాన్స్ ఇవ్వండి. మిగతాది మనం వెళ్ళగానే పంపుదాం అంది స్వర్ణ. గోపాలం వెంటనే పర్సు తీశాడు. ఉండనీయరా, తేజ వారించబోయాడు.
ఈ మొహమాటాలేవి కుదరవు, మీరు డబ్బు తీసుకోవాలి, లేకుంటే నాకు అసలు కుర్చీలే వద్దు స్వర్ణ ఖచ్చితంగా చెప్పేసింది. క్షణంసేపు స్వర్ణ వైపు చూసిన తేజ ఏమనుకున్నాడో ఏమో, గోపాలం ఇచ్చిన డబ్బు తీసుకొని లాల్చీ జేబులో పెట్టుకున్నాడు. అక్కడి నుంచి చివరి షెడ్లోకి వచ్చారు. అక్కడ చాపల మీద పోగుగా పోసిన బొమ్మల్ని చూసి ముగ్ధులయ్యారు. వాటిలో నుంచి నాలుగైదు ఏరుకున్నారు. తేజ టేబుల్ మీద ఏనుగు అంబారీ ఉంది. స్వర్ణ అది తీసుకుంటూ ఇది నాకు కావాలి అంది. అది డబ్బుకి అమ్మేది కాదు అన్నాడు ఖచ్చితంగా. స్వర్ణ అతని ముఖం చూసి నవ్వింది. అతని ఉద్దేశం అర్థం చేసుకున్నట్టుగా, పోనీలేండి, మీ జ్ఞాపకార్థం తీసుకుంటాను, సరేనా అంది. అలా అయితే మీకు అంతకంటే మంచి బొమ్మే ఇస్తాను. అతను బీరువా దగ్గరికి వెళ్ళాడు. ఏమిటబ్బా అది? కుతూహలంగా చూసింది. తేజ బీరువా తెరిచి అందులో నుంచి డాన్సర్ బొమ్మ ఒకటి తీశాడు. దాన్ని చూడగానే సావిత్రి, గోపాలం పక్కున నవ్వారు. స్వర్ణ నవ్వు దాచుకుంటూ చూసింది. తేజ ఆ బొమ్మని అరచేతిలో పెట్టుకొని అపురూపంగా చూస్తూ, ఇది నా అభిమానమైన బొమ్మ అంటూ ఉఫ్ఫుమని నోటితో ఊదాడు. చక్కటి అలంకరణతో ఉన్న ఆ బొమ్మ గాలి తగలగానే తల వయ్యారంగా కదిలించింది. ఈసారి స్వర్ణ కూడా నవ్వేసింది. పెదవులు అందంగా ముడుస్తూ, సావిత్రి, ఆ రోజు మీ ఇంట్లో చూసి మీ అన్నగారు మహాకోపిష్టో మొహమాటస్తుడో అనుకున్నాను. నీ పుణ్యమా అని ఈ ఊరు రావటం వల్ల నా అభిప్రాయం మారిపోయింది సుమా అంది. తేజ నిలబడి ఉన్న చోటున అతని వెనుకగా ఉన్న కిటికీలో నుంచి సీమ చింతకాయ చెట్టు విరగబడి కాసి కనిపిస్తుంది. దాన్ని చూడగానే సావిత్రి భర్త వైపు తిరిగింది. ఏమండి, ఎన్ని కాయలో కొయ్యండి, వెంట తీసుకెళదాం అంటూ తొందర చేసింది. నలుగురు బయటకొచ్చారు. గోపాలం కొమ్మలు అందుకొని వంచాలని చూశాడు, కానీ దొరకలేదు. చెట్టెక్కండి. ఈ ప్యాంటుతోనా? టైట్ ప్యాంటు వైపు సందేహంగా చూస్తున్నాడు గోపాలం. పర్వాలేదులేండి. అవసరం లేదు సావిత్రి, ఇదిగో కర్ర. తేజ అక్కడ పడి ఉన్న కర్ర తీసి అందించాడు. గోపాలం దాంతో కొట్టసాగాడు. సావిత్రి ఏరుతోంది. ఇక్కడి నుంచి నీళ్ల శబ్దం చాలా దగ్గరగా వినిపిస్తోందే అంది స్వర్ణ.
ఈ చెట్టుకు వెనకే ఇట్రండి చూద్దురుగాని అన్నాడు తేజ. ఇద్దరూ ఎడంవైపు తిరిగి నడిచారు. అక్కడికి కొద్ది దూరంలో ఎదురుగా రెండు కొండల మధ్య నుంచి నీళ్లు పెద్ద శబ్దంతో నురగలా రాళ్ల మీద నుంచి దొర్లి కిందకొస్తున్నాయి. కింద చుట్టుపక్కల చెల్లాచెదురుగా పని ఉన్న చాలా రాళ్ళు పాచిపట్టి ఆకుపచ్చగా ఉన్నాయి. స్వర్ణ సంభ్రమంగా వాటి వైపే చూస్తూ నిలబడింది. తేజ వేలు పెట్టి అక్కడ లోతుగా వెడల్పుగా ఉన్న కైవారం అంతా చూపించాడు. వానాకాలంలో ఆ రాళ్లేవీ కనిపించవు. అదంతా మునిగిపోతుంది. నీళ్లు సుళ్ళి తిరిగి ఆ కిందకి ప్రవహిస్తాయి. ఇప్పుడిలా అందంగా ఉన్నదా? అప్పుడు ఇక్కడి నుంచి చూస్తే కళ్ళు తిరిగినట్టుగా భయమేస్తుంది. స్వర్ణ అతని మాటలు వింటూ ఆ దృశ్యం ఊహించుకోసాగింది. ఇంతలో వాళ్ళ పక్క నుంచి ఏసోబు నడిచి వెళ్ళాడు. వాడి చేతిలో చిన్న నూనె సీసా ఉంది. అది పట్టుకొని ఎత్తపల్లాలుగా ఉన్న ఆ రాళ్ల మీద చేతులు ఆనించి అలవాటైన విద్యలా సునాయాసంగా కిందకి దిగి వెళ్ళాడు. అక్కడున్న తులసికోట గూట్లో నుంచి ప్రమిద తీసి అందులో నూనె పోసి దీపం వెలిగించి పెట్టాడు. ఎవరిది ఆ సమాధి? స్వర్ణ కుతూహలంగా అడిగింది. మా నాన్నది. పోయి ఎన్నాళ్ళయింది? దాదాపు 20 సంవత్సరాలు. 20 సంవత్సరాల? స్వర్ణ తల తిప్పి అతని వైపు చూసింది. అంటే చాలా చిన్న వయసులో పోయారన్నమాట. ఏమైనా సుస్థి చేసిందా? ఇక్కడే ఈ వాగుకి అంకితం అయ్యారు. ఈ వాగుకా? ఇందులోనా? ప్రమాదవశాత్తుగానా? కావాలని ఆయన జీవితం అంతం చేసుకున్నారు. స్వర్ణ ఉలిక్కి పడ్డట్టుగా అయింది. ఆత్మహత్య? అడగలేక అడగలేక అడిగింది. అవును. కారణం? జీవితంలో ఆయన ఓడిపోయారు. ఆ ఓటమిని భరించలేక ఈ చోటు నుంచి ఈ వాగులో పడి మృత్యువుని కౌగిలించుకొని శాంతిని పొందారు. తేజ గొంతు జీరపోయినట్టుగా అయింది. స్వర్ణ తల తిప్పి ఆ వాగు వైపు చూసింది. ఇప్పుడది ఇంత క్రితం కనిపిస్తున్నట్టుగా అందంగా కనిపించటం లేదు. అక్కడ నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. అందులో ఇంత ఎత్తు నుంచి పడిన మానవ శరీరం గిరగిరా తిరుగుతోంది. స్వర్ణ గుండెలు ఆ ఊహకు జలధరించినట్టయినాయి.
ఇక వెళదామా? సావిత్రి సీమ చింతకాయలు కొంగు నిండా మూట కట్టుకొని వచ్చింది. పద. స్వర్ణ చప్పున స్నేహితురాలు చేయి పట్టుకుంది. తేజ భారంగా కదిలి ఇవతలకు వచ్చాడు. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.